వాడకట్టు ఆడోళ్ళంతా ఎవతి కొంప కూల్దామని ఒక కాడ కూడాట ముచ్చట్లు చేస్తారు.
ఏందే ఎట్లా వానపడతానా మేము? ఒలమ్మలాలో, మేము కొంపలు కూల్చేటోళ్ళ లెక్క వానపడతానవా? గట్లా అంటానా మమ్మల్ని?
బాయిలోనే బల్లు దొరికే, బాయిలోనే బల్లు దొరికే, వాడకట్టు ఆడోళ్ళంతా ఒక కాడ గూడాట. అది పాటనే ఫేమస్ అయితాంది, ఫుల్ ఫేమస్. ఆ పాట పాడుతాను, నా గురించి వాడినావు, నీ గురించి వాడినావు అంటానవేమే, పిచ్చిదానివా నువ్వు, మంచిదానివే? మా పాట మంచిగున్నదా అని?
ఇది మన చెవుల పువ్వులు పెడతాను అనుకుంటాందో మరి ఎట్లనో, మనం ఎర్రి పుష్పాలు లెక్క కనబడతానము. ఇది చూసినావా ఎట్లా చేయబట్టే? దీని ముఖం లెక్కనే ఉన్నది పాట పాడుగాను.
మంచిగా ఉన్నదా?
సూపర్ సూపర్ ఉన్నది. ఏ ఆ పాటనా? షేక్ అయితే ఆ పాట దెంపకు దిమ్మ తిరిగింది.
Thanks, thanks. వాడకట్టోళ్ళందరూ ఒక కాడ కూడి ముచ్చట్లు ఎట్లా చేస్తారు తెలుసా? అబ్బో, దాని ఇంట్లో ఏం జరుగుతుంది, దీని ఇంట్లో ఏం జరుగుతుంది. మరి అందరి గురించి మాట్లాడే ముందు ఫస్ట్ దాని ఇంట్లో ఏం జరుగుతుందో అది మాట్లాడుకోవాలి కదా. లేదు, మంది ముచ్చట్టే ఫస్ట్ మాట్లాడుకుంటారు. అవునా కాదా కామెంట్ చేయండి దోస్తులు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.